గతంలో నిర్మించిన చెక్ డ్యాం మూలంగా బొల్లారం గ్రామంలో పెద్ద మొత్తంలో పంట నష్టం, ఆస్తి నష్టం జరిగిందని, ఆ నష్టాన్ని మరవక ముందే మరలా అదే స్థలంలో ఇసుక రీచ్ ఏర్పాటుకు అనుమతులు ఇవ్వడంపై బొల్లారం గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇసుక రీచ్ కోసం ఇచ్చిన అనుమతులను వెంటనే నిలిపేయాలని వేములవాడ రూరల్ తహసీల్దార్ సుజాతకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ అవగాహన రాహిత్యంతో నిర్మించిన చెక్ డ్యాం మూలన గత సంవత్సరం మూలవాగు వరదల్లో తమ గ్రామంలో పంట నష్టంతో పాటు ఆస్తి నష్టం కూడా జరిగిందని, ఇప్పుడు మళ్లీ అదే స్థలంలో ఇసుక రీచ్ ను కనుక ఏర్పాటు చేసినట్టయితే బొల్లారం గ్రామం మొత్తం మూలవాగులో కలిసిపోతుందని, అలాంటి ప్రమాదం చోటు చేసుకోకుండా మూలవాగులో ఇసుక రీచ్ ఏర్పాటు చేయకూడదని, ఒకవేళ అలా ఏర్పాటు చేసినట్టయితే తమ గ్రామం నుంచి ఒక్క ఇసుక ట్రాక్టర్ ని కూడా వెళ్లనీయమన్నారు. ఉన్నతాధికారులు తమ గ్రామంపై దృష్టి సారించి మూలవాగు ఒడ్డున సేఫ్టీ వాల్ నిర్మించాలని కోరారు.
మేడం మాకేం వద్దు, బ్రిడ్జి కోసం ఇస్తాం, ఇతర ఊళ్ళకి ఇయ్యం.
మీరు బ్రిడ్జి కోసం బ్రిడ్జి కోసం అద్దంటలే మేడం.
అచ్చుతంటున్నా
విద్యం పైన తీస్తున్నారు అటు ఆడ తీస్తే వాటర్ మీ సైడ్ వస్తాయని.
పైన తీస్తారు మేడం. మేడం, అక్కడ ఉన్న ఇసుకను మళ్ళీ ఈ పొక్కలకు తీసిన వాళ్ళకు వస్తాయి.
ఉమ్.
వస్తే అది మొత్తం గండి పడతాయి మా సైడ్.
ఒకసారి నేను కూడా ఇంజనీరింగ్ వాళ్ళు నేను ఇంజనీరింగ్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఏమి ఇస్తారో వాళ్ళు వచ్చి మీకు చెప్పేదాకా నేను ఎలాంటి ఇస్తారో
సరే మేడం. మేడం కొంచెం
ఇప్పుడు మమ్మల్ని ఏం కాకుండా చేయాలి.
ఇప్పుడు అది ముందుగా పోయేది మా ఊరే మేడం. ఏదైనా వస్తే అది అనుకోదు కదా.
నమస్తే చేసి మా బొల్లారం, బొల్లారం అంటే hyderabad దగ్గర బొల్లారం కాదు సార్, మాది వేములవాడ మండలం, సిరిసిల్ల జిల్లా సార్. మా ఊరు ఊళ్ళో ఊరు మొత్తం ఆగచ్చి చెక్ డ్యామ్ కట్టించి మా ఊరు మొత్తం మునిగింది. మా ఊరుకు శ్రద్ధ చేసేటోళ్ళు కావాలి. ఏ కలెక్టర్ అయినా, ఇన్స్పెక్టర్ అయినా, డిప్యూటీ అయినా, ఎవరైనా మా ఊరుకు శ్రద్ధ చేయాలి. బొల్లారం చిన్న గ్రామం అని మాకు బొల్లారానికి ఫస్ట్ ఏదైనా ఇప్పుడు ఆ గ్రామానికి మాకు ముంచుతుండ్రు, కానీ మాకు ఉసుక తీస్తుండ్రు. ఉసుక తీయకుండా వచ్చినాం మేము, తీపియకుండా. డిప్యూటీ కలెక్టర్ వచ్చి మా హద్దు చూపించాలి. నింగంపల్లి మమ్మల్ని భయపెట్టిస్తుండ్రు, హనుమాన్పాట నింగంపల్లి ఉసుక కచ్చి. కానీ మా హద్దులో ఎవరు రావద్దు, మా చెక్ డ్యామ్ కట్టించలేక మేము ముట్టనీయం. మా అక్కడ పానాలు తీసుకుంటాం మేము ఏది వచ్చినా కానీ. సారు మా ఇండ్లు మొత్తం కూలిపోయినాయి.
మా ఇళ్ళకు దెబ్బ ఉంది సారు.
మీరు టీవీలో చూపించారు, మీకు మొత్తం రాష్ట్ర ప్రదేశం చూపించారు, డిస్ట్రిక్ట్లో చూపించారు. మా ఊరుకు శ్రద్ధ చేస్తలేరు. అది కట్టద్దని అనంగా సుత్త బలిమి చేసి కట్టిర్రు సార్. మేడం ఇగో ఇంతే మాది బొల్లారం. నా పేరు మహిముదా, ముస్లిం మేము.
ఆనాడు చెక్ డ్యామ్ కట్టి ఈరోజు ఒక ఇసుక రీచ్ని కూడా ఓపెన్ చేసిరు. ఆ రోజు చెక్ డ్యామ్ కట్టడం వల్ల తెగి మా బొల్లారం గ్రామంలో పంట నష్టం, బావిలు మరి ఇండ్లు కూడా నష్టపోయినాయి. దానికి ఇదివరకు నష్టపరిహారం ఇవ్వలే. ఇప్పుడు మళ్ళీ ఇసుక రీచు పెట్టడం జరిగింది. ఆ ఇసుక రీచ్ పెట్టినట్టుంటే మాకెంతో నష్టమవుతుంది, మళ్ళీ మా ఊరే మొత్తం మూలవాగా అయిపోతుంది. కాబట్టి మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. ప్రతి ఒక్క కలెక్టర్ గారి కూడా దృష్టి మా బొల్లారం విషయం తెలుసు. ఎందుకంటే మూడు రోజులు మా ఊళ్ళో ప్రతి ఒక్క అధికారి నిల నిలబడి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అందరికీ తెలుసు. ఈ యొక్క ఇసుక రీచ్ను మా సైడ్ వాళ్ళు కానీ మాకు ఎలాంటి చెక్ డ్యామ్ వలన ఎలాంటి నష్టం చేయకుండా అయ్యేంత వరకు మేము ఇసుక రీచ్ను మాత్రం నడపం నడపనీయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాం.